Bapatla జిల్లా చీరాల ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో రానున్న ఎన్నికల్లో భాగంగా ప్రతి ఒక్క ఓటరు తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకునే విధంగా ప్రత్యేక బలగాలతో కవాతు నిర్వహించారు. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్, డీఎస్పీల ఆదేశాల మేరకు ప్రజల్లో అభద్రతా భావాన్ని తొలగించడానికి కవాతు నిర్వహిస్తున్నామని వన్ టౌన్ ఎస్ఐ తెలిపారు.
పదా.
బాబాయ్ కొంచెం గమనిస్తూ.
చెప్పండి.
రాబో పార్లమెంటు మరియు అసెంబ్లీ ఎలక్షన్స్ సందర్భంగా గౌరవ శ్రీ ప్రకాశం జిల్లా బాపట్ల జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎలక్షన్లో ప్రజలు తమ ఓటు హక్కును నిర్భయంగా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా వాళ్ళ ఓటు హక్కును స్వేచ్ఛగా ఉప వినియోగించుకునే కోసం ఈరోజు పట్టణంలో మనం బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వారితో మన local one town police station సిబ్బందితో పట్టణంలో అంతా ఈరోజు పోలీస్ కవాతు మరియు vehicle checking, picket, rowdy షీటర్ల కౌన్సిలింగ్ నిర్వహించడం ఈరోజు జరుగుతూ ఉంది. ఈ దీని యొక్క ముఖ్య ఉద్దేశం పట్టణంలో శాంతి భద్రతలు మరియు ఎలాంటి గొడవలు జరగకుండా పోలీసు వారు ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. శాంతి భద్రతలను కాపాడటం కోసం, ఎలాంటి గొడవలు జరగకుండా ఉండటం కోసం ఈరోజు ఈ కవాతు అనేది మనం మన పట్టణంలో వన్ టౌన్ పరిధిలో చేయటం జరుగుతూ ఉంది.
మాచర్ల మండలంలోని చెంచు కాలనీ బీకే పాలెం నాగులవరం గ్రామంలో మాచర్ల టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రహ్మారెడ్డి మాట్లాడారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుందని తెలిపారు. రాష్ట్రంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి పరుగులు పెట్టాలంటే టీడీపీకి ఓటు వేయాలని తెలిపారు. వరికపూడిసెల ప్రాజెక్టును పూర్తి చేసుకుని పల్నాడు ప్రాంతంలో బీడు భూముల్ని కృష్ణా జలాలు పొందిన సస్యశ్యామలం చేసుకుందామని తెలిపారు. వైసీపీ పాలనలో రాష్ట్రంలో అన్ని వర్గాలు ఇబ్బందులకి గురయ్యాయని, మాచర్లలో వైసీపీ నాయకులు గూండాయిజాన్ని అణచివేస్తామని తెలియజేశారు.
కాబట్టి అందరూ కూడా మనకు ఒక మంచి ఎంపీ గారు వస్తున్నారు, శ్రీకృష్ణ దేవరాయలు గారు. ఆయనకి అపారమైన మరి అనుభవం ఉంది పరిపా అడ్మినిస్ట్రేషన్లో, యువకుడు, విద్యావంతుడు. ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఈరోజు చెప్తా ఉన్నాను, మేము మాటలు చెప్పడం కాదు, ప్రతి ఇంటికి ఈ కాలనీలో మంచినీళ్ళు ఇచ్చే ఏర్పాటును చేస్తాము. ప్రతి రోడ్డుని కూడా పూర్తి చేస్తాము. నేను ఇదే వేదిక ద్వారా ఇక్కడ చదువుకున్న యువకులు ఉన్నారు, మీరందరూ కూడా ఈ చెంచు కాలనీలో ఫోటోలు తీయండి. ఈ రోజు ఎలా ఉంటుందో ఐదు సంవత్సరాల తెలుగుదేశం పరిపాలన పూర్తయ్యేటప్పటికి ఈ కాలనీలు ఎలా ఉంటాయని చెప్పేసి ఆ రోజు మళ్ళీ ఫోటో తీద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మీ రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుపై వేసి నన్ను అలాగే కృష్ణదేవరాయలు గారిని గెలిపించి తద్వారా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని అధిరోహింపజేసి మన అందరం కూడా ఈ
పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మండల కేంద్రమైన దుర్గి ఏఈఎల్సీ చర్చ ఆవరణలో పల్నాడు జిల్లా ఎంఆర్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు కందుకూరి రమేష్ మాదిగ ఆధ్వర్యంలో డాక్టర్ బాబు జగజీవన్ రామ్ నూట పదిహేడు జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రమేష్ మాదిగ మాట్లాడారు. జవహర్లాల్ నెహ్రూ యొక్క తాత్కాలిక ప్రభుత్వం మొదటి కేబినెట్ సభ్యుడైన జగ్జీవన్ రామ్ బీహార్లోని వెనుకబడిన వర్గాల నుంచి వచ్చిన స్వతంత్ర సమరయోధుడు, సంఘకర్త అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో దుర్గి గ్రామ సర్పంచ్ రాయపాటి మాణిక్యరావు, ఇంజమూరు శామ్, కందుకూరు అభిషేకు, ఆశ, దీపు, కుంటి ప్రవీణు, నాగరాజు, ఇమాన్యుయల్, ప్రకాషు, చందు మరియు ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకేనా? ఈరోజు ఏప్రిల్ ఐదో తారీఖున బాబు జగజ్జీవనరావు జయంతి సందర్భంగా ఈరోజు మనం ఇలా దుర్గి ఆవరణం, చర్చి ఆవరణంలో జరుపుకోవటం మన యొక్క బాధ్యత. అలాగే ఏప్రిల్ ఐదో తారీఖున జయంతి సందర్భంగా మరి ఎక్కడో బీహార్ గ్రామంలో జన్మించినటువంటి బాబు జగజ్జీవనరావు గారు ఎన్నో పదవులను పొంది ఉన్నారు. ఇరవై ఏడు సంవత్సరాల్లో కూడా బీహార్ గ్రామంలో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేకి పదవి గెలిచారు. అతని జీవితం మొత్తం కూడా యాభై ఏళ్ళు తన జీవిత పోరాటాన్ని మొత్తం కూడా అనుభవాన్ని పోరాటానికే అంకితం చేశారు.
ఎన్నో పదవులు, కార్మిక శాఖ మంత్రిగా ఎన్నో కార్యక్రమాలు అణగారిన వర్గం నుంచి వచ్చి ఎన్నో కార్యక్రమాలు చేసి ఉన్నారు. గొప్ప సంఘ సంస్కర్త, అలాగే స్వతంత్ర సమర యోధుడు. ఎందుకంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో కూడా, అనగా యాభై సంవత్సరాలు కూడా ఎంపీగా రికార్డు స్థాయిలో, ప్రపంచ రికార్డు స్థాయిలో కూడా పొందినటువంటి యొక్క గొప్ప వ్యక్తి బాబు జగజ్జీవనరావు గారు. అలాగే పాకిస్తాను ఇండియా యుద్ధ సమయంలో కూడా ఆర్థిక రక్షణ శాఖ మంత్రి కూడా పనిచేసి ఉన్నారు. అలాంటి వ్యక్తి ఈరోజు మనమందరం జ్ఞాపకం చేసుకోవటం మన యొక్క బాధ్యత. అలాగే ఎక్కడో దళిత వర్గం నుంచి వెనకబడినటువంటి దళిత వర్గం నుంచి కూడా అన్ని పదవులు పొందినటువంటి వ్యక్తి కూడా బాబు జగజ్జీవనరావు గారు. అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఈరోజు మనం జరుపుకోవడం మనందరికీ ఎంతో శుభపరిణామం అనేసి ఈ యొక్క సమావేశంగా తెలియజేస్తున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ. ఓకేనా? మాట్లాడదామా?
గత ముప్పై రెండు సంవత్సరాలుగా పఠాన్ చిన్న సత్తార్ చారిటబుల్ ట్రస్ట్ తరపున వారి కుమారులు పెద్ద సుబాని, పఠాన్ యూసఫ్, పఠాన్ యాసీన్ పదిహేను రకాల నిత్యావసరాలను పండుగ నిమిత్తం అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ మాట్లాడారు. పట్టణంలోని ముస్లిం నిరుపేదలకు పదహారు వందల మందికి ఒక్కొక్కరికి పదిహేను రకాల పండుగ రోజు ఉపయోగించే నిత్యావసర వస్తువుల్ని అందజేయడం జరిగిందని, వారి కుమారులు తండ్రి జ్ఞాపకార్థంగా ప్రతి సంవత్సరం సతామి పండుగ రోజున గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఈ విధంగా పేదలను ఆదుకుంటున్నట్లు తెలియజేశారు. ఇవే కాక చారిటబుల్ ట్రస్ట్ తరపున విద్యార్థులకు ఫీజులు కట్టడం, పుస్తకాలు ఇవ్వటం, కొన్ని సంఘాలకు ఆర్థికంగా సహాయపడి తన దాతృత్వాన్ని చాటుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో అర్వపల్లి వీరాంజనేయులు, వేటపాలెం సుబాని, హరినాథు, ముఫ్తీ అనాసు, ఆరాధ్యుల రామకృష్ణ, రియాజు, రవి, సురేషు, రెహమాన్, బుజ్జ, ఉంగరాల రవి, మెరుగు జని, బోసు, సుబ్రహ్మణ్యం, షఫీ, అన్వర్, లక్ష్మీ నారాయణ, సాదికు, బాషా, మెరుగు రఫీ తదితరులు పాల్గొన్నారు.
మీకు ఆ రోజు వారి తండ్రి గారి పేరుతో వారి కుమారులైనటువంటి పఠాన్ పెద్ద సుబాని గారు, పఠాన్ యూసుఫ్ గారు, పఠాన్ యాసిన్ ఖాన్ గారు ఖాన్ గారు వారి కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. మన ప్రీతమ నాయకులైనటువంటి మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత శాసన మండలి సభ్యులైనటువంటి మరి మన పఠాన్ సుబాని గారు, యూసుఫ్ ఖాన్ గారి కుటుంబానికి అత్యంత సన్నిహితుడైనటువంటి మరి రాజశేఖర్ గారి చేతుల మీద గుండా ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. మరి మసీదు పునర్నిర్మాణానికి.
నాలుగున్నరకే చెబుతారండి, పానా పీనా వెళ్ళిపోతారు.
నిమిషం.
పఠాన్ చిన్న సత్తార్ ఖాన్ గారి ముప్పై రెండవ వర్ధంతి సందర్భంగా ఆయన కుమారులు సుబానీ గారు, యూసుఫ్ గారు, యాసిన్ గారు వీరు ప్రతి సంవత్సరం కూడా ఆయన వర్ధంతి సందర్భంగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటూ పేదలకి సహాయం చేయాలా, అందున ఇది రంజాన్ మాసం, రంజాన్ మాసం సందర్భంగా పేదలైనటువంటి వాళ్ళందరూ కూడా పండగ జరుపుకోవాలా, వారికి వీరికి తోచినటువంటి సహాయం అందచేయాలనేటువంటి ఒక గొప్ప సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మానవ సేవే మాధవ సేవ, మరి అక్షరాల అమలు చేస్తున్నటువంటి చిన్న సత్తార్ గారి కుమారులు యూసుఫ్ గారు కానివ్వండి, సుబానీ గారు, యాసిన్ గారు, వీళ్ళందరూ కూడా ధన్యజీవులు. సాటి వారికి సేవ చేయటంలోనే భగవంతుణ్ణి మనం కొలుచుకున్నట్లుగా ఉంటుంది. అందున ఇప్పుడు రంజాన్ మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఉపవాస దీక్షలు ఉంటూ రంజాన్ మాసాన్ని జరుపుకుంటా ఉన్నారు, రంజాన్ దేవుణ్ణి కొలుచుకుంటా ఉన్నారు. మరి ఇటువంటి రోజుల్లో సాటి వారికి సహాయపడటమే మనం చేసేటువంటి భగవంతుడికి చేసేటువంటి సేవ.
పల్నాడు జిల్లా కారంపూడి మండలం టీడీపీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ మాదిగ ఎస్సీ నాయకులు మీడియాతో మాట్లాడారు. వారు మాట్లాడుతూ మాదిగ ఆత్మీయ సమ్మేళనం సమావేశం ఈ నెల ఎనిమిదో తారీఖున సోమవారం పదకొండు గంటలకు మాచర్ల పట్టణంలో జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నర్సరావుపేట ఉమ్మడి ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు మరియు మాచర్ల నియోజకవర్గం టీడీపీ ఉమ్మడి అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొంటారని తెలిపారు. కారంపూడి మండలంలో ఉన్న ఎస్సీ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా తెలుగుదేశం పార్టీ ఎస్సీ నాయకులు కోరారు.
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. ఈ నెల జరుగు మాచర్లో జరగబోయే మాదిగల ఆత్మీయ సమ్మేళనాన్ని జయప్రదం చేయండి. ఈ నెల జరగబోయే మాదిగల ఆత్మీయ సమ్మేళనం కారంపూడి మండలం హెడ్ క్వార్టర్ అయినటువంటి టీడీపీ కార్యాలయం నుంచి మాదిగల ఆత్మీయ సమ్మేళనం ఈ నెల ఎనిమిదో తారీఖు సోమవారం పది గంటలకి మాదిగల యొక్క ఆత్మగౌరవ నినాదంతో మరి మాచర్ల పట్టణంలో మాదిగల ఆత్మీయ సమ్మేళనం జరపబడును. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు ఎంపీ అభ్యర్థి ఎంపీ ఉమ్మడి అభ్యర్థి లావు కృష్ణదేవరాయ గారు, మరొక ముఖ్య అతిథి జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. కాబట్టి కారంపూడి మండలంలోని ప్రతి గ్రామంలో మాదిగలు వారి యొక్క ఆత్మగౌరవం నిలిపించుకోవటానికి, వాళ్ళ ఆత్మగౌరవం నిలబెట్టుకోవటానికి గత పాలన ప్రభుత్వంలో మాదిగలకి ఏ రకమైనటువంటి అన్యాయాలు జరిగిందో ఈ ఆత్మీయ విందుల్లో మాట్లాడుకోవడం జరుగుద్ది. మరి వచ్చేటువంటి నాయకుల యొక్క సందేశాన్ని కూడా మాదిగల యొక్క ఆత్మగౌరవం నినాదం వినపడే విధంగా మాట్లాడించడం జరుగుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మండలంలో బాధ్యతగా.
పల్నాడు జిల్లా కారంపూడి మండలం పేటసన్నిగండ్ల గ్రామంలో పద్దెనిమిది నెలల చిన్నారి మృతి చెందిన ఘటన మార్చి ముప్పై ఒకటో తేదీన జరగగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పాప కన్నతల్లి శ్రావణి మాట్లాడుతూ, మాది బొమ్మరాజుపల్లె గ్రామమని, మా తల్లిదండ్రులు చీర నాగేశ్వరరావు, అంకాలమ్మల చిన్న కూతురునని, నా భర్త కారంపూడి మండలం పేట సన్నిగండ్ల గ్రామానికి చెందిన మన్నెం మహేష్ కు నాకు పెళ్లైందని తెలిపారు. మూడు సంవత్సరాలైందని పెళ్లయ్యి మాకు పద్దెనిమిది నెలల పాప ఉందని అన్నారు. పాప పుట్టడంతోనే నల్లగా పుట్టిందని, అప్పటి నుంచి నా భర్తకు పాప నల్లగా ఉండటంతో ఇష్టం లేక పాప పుట్టిన దగ్గర నుంచి చిన్న చిన్న గొడవలు స్టార్ట్ అయ్యాయని తెలిపారు. ఒకసారి నీళ్ల డ్రమ్ములో పడవేసి చంపపోయాడని, మా అత్తగారు కూడా పాపను ఏనాడు దగ్గరికి తీసుకోలేదని, ఇప్పుడు ఏకంగా మా పాపను నా భర్త చంపాడని, ఇంటి చుట్టుప్రక్కల వాళ్ళు అడిగితే పాపకు ఫిట్స్ రావడంతో చనిపోయిందని చెప్పాలని ఇబ్బంది పెట్టారని అన్నారు. స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని మన్నం శ్రావణి తెలిపింది. సర్కిల్ ఇన్స్పెక్టర్ చిన్న మల్లయ్య మాట్లాడుతూ పేటసన్నిగండ్ల గ్రామానికి చెందిన భార్యాభర్తలు బుధవారం రాత్రి తమ పద్దెనిమిది నెలల చిన్నారి మరణంపై అనుమానాలు ఉన్నాయని ఫిర్యాదు చేశారని తెలిపారు. శుక్రవారం గుంటూరు వైద్యులు మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహిస్తారన్న విషయం అప్పుడు బయటకు వచ్చిందని ఆయన అన్నారు.
ఎవ- మీ వా- మీ మీ ఇద్దరే పడుకుని ఉన్నారా పిల్లల్ని పెట్టుకుని మధ్యలో? ఆ.
కాదండి, మంచం మీద ఏ రోజైనా పిల్లని పనుకోబెట్టనీరండి.
ఉమ్.
కింద పిల్ల నేను పనుకున్నామండి. ఆ అబ్బాయి పైన పనుకొని ఉన్నాడండి.
ఏం పేరు మీ ఆయన పేరు?
మహేష్ మన్యం.
ఏం చేస్తాడు?
కార్ డ్రైవరు, సొంతదే కారు ఉంది, రన్నింగ్ చేస్తుంటాడు.
ఉమ్. ఉమ్.
ఆటో ఉంది, ఆటోకి వెళ్తాడు.
ఎందుకు అమ్మాయిని అమ్మాయిని చేసాడు?
పిల్ల నల్లగా పుట్టిందని ముందు వాళ్ళకి పిల్ల పుట్టిన కాంచి వాళ్ళకి ఏ రోజు సంకకేసుకుని అత్త కానీ మామ కానీ భర్త కానీ ఏ రోజైనా పిల్లని దగ్గరకు తీసుకోరండి. నా దగ్గర తప్ప పిల్ల వదిలిపెట్టి ఎటు పోదు అసలు. వాళ్ళ దగ్గర తీయరు, ఎత్తుకోరు, చేరదీరు. ఎవరికన్నా ఇద్దామన్నా ఇయ్యనీరు, బయట వాళ్ళకి ఇస్తే గొడవలు పెట్టుకుంటారు. పిల్లకి అన్నం పెట్టినా కానీ చీటికి మాటికి గొడవలు పెట్టుకుంటారు సార్. పిల్లకి ఇంత ముద్ద అన్నం పెట్టినా గొడవ పెట్టుకుంటారు వాళ్ళు నా మీద. అట్లా హింసా ప్రయత్నం రెండు సార్లు జరిగితే రెండు సార్లు ఇట్లా తీసుకెళ్ళి హెచ్చరించామండి పెద్దోళ్ళ చేత.
నీకు
పేట సన్నగండ్ల.
ఏం జరిగిందమ్మా అసలు?
ఆ రోజు గుడి దగ్గర తీసుకొచ్చిన అందరితో పాటు భోజనం తిన్నా సార్ నేను కూడా. వాళ్ళందరేమో వైట్ రైస్ తిన్నారు, నేనేం పులిహోర తిన్నా. మత్తులో నిద్రపోయాను. ఏం జరిగిందో తెలియదు. పిల్ల పలకట్లేదని లేచి చూస్తే పక్కలో పిల్ల పలకట్లేదని అని రోజు పిల్ల నాలుగు సార్లు లేచి చూసుకుంటా సార్. ఆ రోజు నా మైకం లేదు. పిల్ల తెల్లారు లేచి చూస్తే ముక్కులు అమ్మటి బ్లడ్ ఉంది, వర్తకపోయినట్టు ఉన్నాయి పిల్ల ముక్కులు. బ్లడ్ మీద ఉన్న నా భర్తను లేపాను. ఇక్కడే ఉండి మా వాళ్ళని పిలుచుకొస్తానని ఒక ఐదు నిమిషాలు అని అంటే లోపల కిందికి వెళ్ళి పిలుచుకొస్తే ఏంది అత్తయ్య ఇట్లా ఉందంటే ఏమోనమ్మా మాకు తెలియదు అని అంటే బైక్ తీసుకొని వచ్చిండు. లోపల నైట్ పూట అన్నం తిని పనుకున్నా సార్ నేను. నాకు మైకం లేదు. తెల్లారి చూస్తే పక్కలో పిల్ల పలకట్లేదని లేచి పిలిచాను, అక్షయ అక్షయ పలకట్లేదేందమ్మా అని. గట్టిగా కేకలేస్తే పిల్ల చూసేసరికి ముక్కులమ్మటి బ్లడ్ ఉంది. బెడ్ మీద నా భర్తను లేపాను. లేచిన తర్వాత భుజం మీద వేసుకుని డాక్టర్ దగ్గర తీసుకెళ్దామని కిందికి తీసుకొచ్చాను. తీసుకెళ్తే బైక్ మీద డాక్టర్ గారు పిల్ల చనిపోయి మూడు గంటలైందమ్మా అని చెప్పిండు. రిటర్న్ తీసుకొని వచ్చి ఇంటి దగ్గర ఉండబెట్టాను సార్. మా వాళ్ళు వచ్చేసరికి.
టీడీపీ నాయకులపై వైసీపీ నాయకులు దాడి చేసిన ఘటన వెల్దుర్తి మండలం కొత్త పుల్లారెడ్డిగూడెం గ్రామంలో చోటు చేసుకుంది. ఈ ఘటనలో టీడీపీకి చెందిన మూడవత్ తులసి నాయకు తల్లి కమలిబాయికి గాయాలయ్యాయి. ఈ ఘటనలో ఆటో, ఇల్లు ప్రత్యర్థులు ధ్వంసం చేశారు. తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేస్తున్నారనే నెపంతో వైసీపీ నాయకులు దుర్భాషలాడుతూ ఈ దాడికి తెగబడ్డారని బాధితులు పేర్కొన్నారు. ఈ ఘటనలో గాయపడిన వారిని మాచర్ల ప్రభుత్వ వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు. వెల్దుర్తి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
మినిట్స్ అండి, ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్ ఎస్ఐ గారు వచ్చారు. ఒక వ్యాన్ వచ్చింది, వ్యాన్ ముందు పోతుంది, వ్యాన్ వెనకాల ఎస్ఐ గారు వెళ్తున్నారు, ఎస్ఐ గారి వెనకాల సెంట్రల్ పోలీసు బలగాలు ఉన్నారు.
బెటాలియన్ కూడా వచ్చారు. సెంట్రల్ ఫోర్స్ కూడా వచ్చారు. వెనకాల వెనకాల బలగాలు కూడా వచ్చారు.
ఎంత ఒక ఫార్టీ నుంచి ఒక ఫార్టీ మెంబర్స్ ఉన్నారు. వచ్చి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ మాట్లాడారు.
వాళ్ళు పోయిన ఒక ట్వంటీ మినిట్.
జస్ట్ ఎంతోసేపు మాట్లాడలేదు, ఒక టెన్ మినిట్స్ మాట్లాడారు, వెళ్ళిపోయారు. ఆ అది జరిగిన తర్వాత పది నిమిషాలకి తాగేసి ఏడో ఒక చోట అని మేమేం చేస్తాం, సైలెంట్ గా మా పనులు ఇంట్లోకి వెళ్ళి సైలెంట్ గా పండుకుంటాం. బయట ఎంత పని ఉన్నా సైలెంట్గా వెళ్ళి పండుకుంటాం. వాడు అలా తిరిగి వాడు అలా ఆ రచ్చ చేస్త వాడు తాగిందని చెప్పేసి చూసిన వెంటనే షాపు ఎయిట్ థర్టీ కూడా కాలేదు, నేను మూసా.
జెడ్పీడీసీ జెడ్పీడీసీ బాలు నాయకు వాళ్ళ కొడుకు వీళ్ళందరూ కోటాయ కోటాయ నాయకు, శివ నాయకు, జల్లా నాయకు, బాలంజీ నాయకు వీళ్ళందరూ వచ్చారండి. అను నేను అందరినీ చూడలేదు. వాళ్ళందరూ గొడ్డలు గొడ్డలతో వచ్చి వచ్చిన వాళ్ళే మందరు వేసులు. మా డాడీకి అయితే గొడ్డ గొడ్డలతో కొట్టారండి. అది గొడ్డ గొడ్డలు తిప్పి మా డాడీకి పడిపోయాడు. ఒక జిల్లా జిల్లా ఉపాధ్యక్షుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు అతని కొట్టాడండి. అతను కొట్టాడు. మా డాడీకి మా మమ్మీకి పొత్తి కడుపులో కొట్టాడండి. ప్రెసిడెంట్ రాయి వాళ్ళ కొడుకు రాయి ఇసిరైతే అమ్మకి పొత్తి కడుపులో తగిలింది, కాలు బొటనీళ్ళు పగిలిపోయింది.
మా డాడీకి వచ్చేసి కొట్టారండి. మా అన్న తమ్ముళ్ళు ముగ్గురికి వచ్చేసి కొట్టారండి. ఒక అబ్బాయి రవినాయకు రవినాయకు అతనికి కూడా కొట్టారండి. ఆటో అతను ఆటో పగల కొట్టారు. ముగ్గురు మేము మేము ప్రచారానికి మేము వెళ్తుంటే వీళ్ళు పిల్లల సంగ ఏ నా కొడుకులు రా, వైసీపీ తరపున టీడీపీ తరపున వెళ్ళేది, మీరు నా కొడకల్లారా, మీరు అంత మొగోళ్ళారా, ఎవడికి రా నా కొడకల్లారా అని ప్రెసిడెంట్ వాళ్ళ అబ్బాయి రవి నాయకు, ప్రెసిడెంట్ వాళ్ళ అబ్బాయి రవి నాయక్ వచ్చి మా మీద దాడి చేశాడండి అతను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.